Hello all, welcome to Kannayya vlogs. ఈరోజు అయితే చేపల పచ్చడితో ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇలా try చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా చేశాను. ముందుగా ఈ ఫిష్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కడిగేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అండ్ ఇందులో turmeric powder and salt add చేసుకొని ఒక క్లాత్ వేసుకొని ఇవన్నీ మంచిగా గాలికి ఆరబెట్టుకోవాలి. ఒక half an hour or one hour ఈ తడి మొత్తం పోయే వరకు ఆరబెట్టుకోండి. నెక్స్ట్ నేను చూపించిన విధంగా ప్యాన్లో ఆయిల్ వేసి ఈ పీసెస్ని కొన్ని కొన్ని ఫ్రై చేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. నేను చూపించిన విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇదే విధంగా చేసుకోండి, పచ్చడి అయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అదే ప్యాన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చిన్న సిమ్లో పెట్టి మొత్తం ఫ్రై చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ మిరియాల పౌడర్, జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియా పౌడర్ వేసి సిమ్లో పెట్టుకొని ఇందులోనే ఒక టే టూ టేబుల్ స్పూన్ కారం, సాల్ట్ యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకున్నాక రెండు రెండు పెద్ద సైజ్ నిమ్మకాయలు పిండేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చేపల పచ్చడి రెడీ. ఏదైనా జార్లో పెట్టుకోండి. టేస్ట్ అయితే ఇలా రైస్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, బాయ్.